హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఇప్పుడు నేను బగారా రైస్ chicken curry చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నేను చర్చిలో ఇద్దాం అనుకున్నానండి. ఇక్కడ చర్చిలో ఒక 15 మంది 20 మంది లోపే ఉంటారు. అందుకని చెప్పి నేను ఇంకా బగారా రైస్ chicken curry అలాగే పెరుగు చట్నీ చేసి తీసుకెళ్తున్నా. ఇప్పుడైతే దానికోసం వంట చేస్తున్నాను అనమాట. ఫస్ట్గా అయితే బగారా రైస్ చేసేస్తున్నా. చికెన్కి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని chicken curry కూడా చేయాలి.
chicken curry ఉడుకుతుంది. మంచి వాసన వస్తుంది. వేడి వేడి బగారా రైస్ అయిపోయిందా కూర?
అయిపోయింది కర్రీ. ఇదిగో బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది.
బగారా రైస్ మాత్రం మంచి వాసన వస్తుంది, మంచి కలర్ఫుల్గా ఉందన్న.
ఇదిగో చూసా, ఎక్సలెంట్గా ఉంది.
ఒక్క పల్లెటూరు స్టైల్లో వచ్చింది.
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎంత పొడి పొడిగా అసలు రావడం అనేది నిజంగా ఎక్సలెంట్.
బాస్మతి రైస్ అవి
బాస్మతి రెండు కలిపాను. ఇప్పుడైతే ఇది అయిపోయింది. దీని మీద అయితే లైట్గా నేను కొంచెం నెయ్యి వేసా. ఇప్పుడైతే ఇది ప్యాక్ చేసేద్దాము. ఎట్లా తీసుకెళ్ళిపోదాం అంటున్నాడు మా ఆయన. సర్లేని అందుకే ప్యాక్ చేసేస్తున్నాను. చాలామంది అయితే ఫోన్ చేసి కర్రీస్ అడుగుతున్నారండి. ఇవాళ కూడా నాకు ముగ్గురు ఫోన్ చేశారు, కానీ నేను చెయ్యట్లేదని చెప్పా. చేయలేకపోతున్నామండి, అంటే ఎక్కువైపోతుంది వర్క్ మాకు. ఇది కూడా అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నాను కర్రీలో. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా వచ్చింది కర్రీ కూడా. దాన్ని కూడా అలాగే ప్యాక్ చేస్తా, ఒక సంచిలో పెట్టుకొని తీసుకెళ్ళిపోతాము మేము. దీని మీద కూడా వేసేస్తే పోయింది, మూత కదలకుండా.
ఎందుకు తాడికత్తాయి?
తాడు కడతావా? మూత కదలకుండా, మూత కదలదు, స్టిఫ్గా పట్టుకుంటుంది ఇలా పెడితే.
ఈ కూర తీసేయాల్సింది దేంట్లో కన్నా పట్టిద్దంట బండి మీద.
ఎదరు పట్టదంటావా?
ఏం మరి అదే డౌట్.
మరి నువ్వు చేసే పనులు అసలు అనవసరంగా ప్యాక్ చేశాను మరి.
సరే ఏదో ఒకటి చేద్దాం. ఇద్దరు చిరాపక్క పట్టుకొని తీసుకొచ్చేయండి. అవి అందులో పెట్టేపోయావు ఆకులు. ఆకులు అందులో పెట్టేసి పట్టుకో, తెచ్చేసి దానికి మళ్ళీ చేత్తో పట్టుకున్నా.
నాకు అవసరం లేదు అని అనుకున్న వాళ్ళకంట ఏమొచ్చిందంట?
గద్దింపు లక్ష్య పెట్టేవాడు ఘనతనందును,
శిక్షను ఉపేక్షించే వాడికి అవమానం, దరిద్రం.
అవమానం దరిద్రం.
అవమానము దరిద్రం ఎలా వస్తాయి అంటే, శిక్ష వద్దనుకుంటున్నావు నువ్వు, కావాలనుకోవట్లా. శిక్ష అంటే శిక్ష, శిక్షణ రెండు. పిల్లోడు అన్నాడు, వాడేదో చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఏదో ఒకటి ఎత్తుకొచ్చాడు అనుకో, వీడు ఉన్నాడు, వీడు ఎత్తుకురాడులే పాపం, ఎత్తుకొచ్చాడు అనుకుందాం, ఏదో పక్కింటి వాళ్ళది. అలా అమ్మ నాన్న చూసి భలే భలే ఎత్తుకొచ్చారా, ఎలా పట్టుకొచ్చారు అంత చిన్నపిల్లడు అంత పెద్దది అని మురిసిపోయారు అనుకో, రేపు వాడు ఏం చేస్తాడు, ఇంకా పెద్ద పెద్ద బీభత్సమైన చేస్తాడు.
అందరినీ లైన్గా కూర్చోపెట్టి పెట్టేద్దాం భోజనం. రా.
తలంకాలంతా మాడిపోతుంది,
ఇప్పుడే జస్ట్ వండి ఇంకా తీసుకొని వచ్చాం.
వస్తుంది తర్వాత చేద్దాం.
ఏ రండి, ఏంటి దావన కాడికి దిగుతున్నావు?
ఇప్పుడైతే ప్రేయర్ అయితే అయిపోయిందండి. చర్చ్కి అయితే భోజనాలు తీసుకొచ్చాము. ఇప్పుడైతే వడ్డిచ్చేద్దాము. స్వీటు, పెరుగు చట్నీకి పెరుగు, బగారా రైస్, చికెన్ అయితే తెచ్చా. ఇప్పుడు నేను పెరుగు చట్నీ కలుపుతా, నువ్వు వడ్డిచ్చేసాయి భోజనాలు.
అంటే ఇక్కడ ఆదివారం సాయంత్రం పాటు జరిగిద్దండి చర్చ్. ఉదయం అయితే గుడివాడలో జరిగిద్ది కదా, అక్కడైతే ఎక్కువ మంది ఉంటారు.
గుడివాడలో జరిగిద్ది.
ఇక్కడైతే మనకి ఒక 20 మంది అలా ఉంటారనమాట.
ఇది ఇట్లా పెట్టి వండేసారా?
ఆ కాగితం అలా పెట్టుండేసాం, ఇంకా తీలా అది అలా తీసుకొచ్చి
ఆహా, అది పెట్టినా కాలదు, మంటలో పెట్టినది కాలదు, కాగితం
ఆహా, ఇలా పెట్టారు.
కాలదు అది.
కాలదు అది.
అంటే ఇట్లా ప్యాక్ చేసి వండేసారా?
ఏదైనా చికెన్ ఇందులో పెట్టి కోడిని కోడిగా అది అలా చుట్టేసి మనం మంటల్లో విసిరేసామనుకో, అది లోపలంతా ఉడికిపోద్ది.
ఇది కాలదు, అది అలాగే ఉంటుంది.
ఇది అసలు ఈ అమ్మాయికి చెప్తున్నావా?
ఈ పేపర్ కాదు.
అది అలా పెట్టి
చెప్తున్నా అమ్మాయి.
ఇది ఇట్లా పెట్టి
వండేసారా అంటే అది పెట్టినా కూడా కాలదు అంటున్నా.
సరే పెట్టేనా ఇంకా?
చాకేది
పెట్టే.
దానిగాని తెచ్చుకోవచ్చుగా.
ఏంటన్నా విశేషం అని అడుగు.
ఏంటన్నా విశేషం?
10 మందికి పెద్ద మనసు చేసుకొని పెద్ద ఆవిడికి ఎలాగో భోజనం పెట్టించలేకపోయాను.
వద్దా అయిపోయిందా?
చర్చిలో ఒక 10 మంది కన్నా భోజనం పెడదాం అనుకో.
పెద్ద మనిషి అంటే ఆవిడే.
ఉందా ఇదే విలువ.
ఓకే, స్టూల్ ఏమన్నా నువ్వు సాస్ని కూర్చుంటా.
అక్కడ ఉంది చూడు సువాసన.
ఏంటమ్మా? ఏ బాగుంటాయి బేసన్ లడ్డు
ఎందుకు ఆకులు తేకుండా నువ్వు ఎందులో పెడదామని ఆకులు తెచ్చుకోకుండా అవి
తెచ్చామంటే
ఆకులు
ఇక్కడ తేలా,
ఆకులు తేలేదు, ఆకులు మాత్రం ఇవ్వట్లేదు వాళ్ళు అసలు.
ఇక్కడ తేవట్లా.
బిర్యానీ ఇంకా వేడిగానే ఉంది. ఇవి పెట్టాంగా, ఈ పేపర్ పెట్టాం కాబట్టి వేడి తగ్గల.
ఈ అక్క ఇదిగో ఇవన్నీ కొనుక్కొచ్చినట్టున్నావు కవర్లు.
ఏ అవునా, ఇయ్యో స్టీల్ తెచ్చారనగా.
అవి ఒక సెట్ గిన్నెలు, ఒక సెట్ కళాయిలు.
అవునా, మనం ఎప్పుడు కొనుక్కున్నాం?
ఏమో మనకు తెచ్చలా కొనుక్కోవాలి.
చికెనేనా అది?
చికెన్ సాస్ని అవి ఎందుకో గరిట్లు
చెవిటి అక్కడే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి నువ్వే.
ఎక్కడున్నాయి?
అయ్యో అక్కడ.
ఏ వేడిగానే ఉందా సిల్వర్ పేపర్ వేస్తే?
వేడిగా తీనా సాస్ని
చిన్నది తీసుకుంటావా? పెద్దది అయిపోతుంది.
రైసేనా? రైస్ కూడా ఏమన్నా
తినేసిందే లేకపోతే పెట్టించేయమంటావా? అడుగుతాను.
అడిగెళ్ళి
పెట్టేయండి అందరూ అయిపోతుంది. మళ్ళీ అడుగు ఇదిగా ఉంటుంది కదా కింద.
కొత్తిమీర వేసి ఏదో అసలు కనపడదు.
సిల్వర్ పేపర్ వేసేసరికి ఆ వేడంతా అందులో ఇదైపోద్ది కదా.
మిల్మేకర్ వేసి చేసావు బిర్యానీ.
మంచి వాసన వచ్చింది అది తీయగానే.
సంధ్య, ఆ డిష్ గిన్నె ఇవ్వు పెద్దది. రైస్ అంట తీయద్దులే, తర్వాత తింటావా?
కూర కూడా తీసి ఏ కోడిగుడ్డు పొడి దాస్తుంది.
చాలే చాలే, ఎందుకు దీని నిండా తెచ్చినా? ఇక్కడ పెట్టే, పక్కన పెట్టు.
ఇందులో తీసేనా?
అందులో తెస్తావు, ఇంకొద్ది పెద్దదేమన్నా.
పెద్దది లేకపోతే కొంచెం
అది
స్వీట్ చేద్దాం.
ఇగో.
అలాంటివే కొనిద్దాన్ని.
వాళ్ళకి పెట్టించొద్దాం కానీ.
పెట్టే ఫస్ట్ ఆకులు ఇచ్చాముగా.
పెద్ద మనిషిని పిలుస్తాను కదా.
పెద్ద
అవునా, పెద్ద ఆవిడ ఎక్కడుంది? క్లాస్ని వెళ్ళిపోలేదా
ఏమని చెప్పింది? ఎలా చెప్పింది?
కాదు, వెళ్ళిపోయిందా అంటున్నా.
ఉంది.
మరి అంటే మన వీడియోలో వెళ్ళిపోతాను అందుకని వెళ్ళిపోయిందా అనుకున్నాను.
వీడియో కదా.
ఇదేంటమ్మా పంచదార వేసాడా ఇప్పుడు అతను?
ఊరు వెళ్ళిపోతున్నా ఉంది కదే.
ఎలాగా అమ్మాయి అంటే ఏం పడిపోయింది.
ఇగో ముందు కొంచెం కొంచెం పెడుతున్నా రైస్, తర్వాత అయితే మళ్ళీ ఇంకో రౌండ్ తీసుకెళ్ళి మళ్ళీ పెడదాం రైస్.
కొద్దిగా ఇది పులుసు తగ్గించు, నూనె నూనె.
అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారుగా, వేస్ట్ అవ్వకుండా అందరికీ ముందు కొంచెం కొంచెం పెట్టేస్తే ఇంకా తినే వాళ్ళకి తర్వాత రైస్ ఎంత కావాలంటే అంత పెట్టచ్చు అన్నమాట.
ఏ అది
రోజు
రాదా?
రైస్ తీసురా సూర్య, రైస్ తీసుకొచ్చి ఒకసారి అందరిని అడిగి పెట్టు.
వచ్చిందల్లా రమ్మన్నా. తింటున్నారు.
పర్లేడు బాబు, తామూసుకోడు ఎంత ఎర్రగా ఉన్నది.
ఏమో ఇప్పుడే అలా అయినా.
ఇందాక బాగానే ఉన్నాయి, ఇందాక బాగానే ఉన్నాయి.
నేనే చేసి ఆడుకుంటా.
అదే ఇప్పుడే అలా అయినా.
దాన్ని గడిపిస్తా.
ఫోటో పోజిచ్చినట్టు ఎలా ఇచ్చింది? ఫోటో పోజిచ్చినట్టు ఎలా ఇచ్చింది?
నేనా?
ఏంటంట?
ఏంటి వీళ్ళు ముగ్గురు ఎక్కడ తింటున్నారా? మంచం ఎక్కారు.
దానిలో ఆటో వస్తుంది. సుమిత్ గడలకైతే మా స్కూల్లో 4 ప్రీ ఫైనల్ జరుగుతాయి. 4 వరుసగా జరుగుతాయి. సెక్షన్స్ అంటారు వాటిని. సెక్షన్లు పొద్దున్న నుంచి మధ్యాహ్నం 3:30 దాకా చదివిస్తారు. తర్వాత 3 గంటలు
బాగుందా? సరిపోయింది అన్నీ?
2 నెలల నుంచి మాకు అదే జరుగుతుంది.
ఆహా, అందుకని రోడ్డు మీద నడిచేది వద్దన్నావుగా.
కూర ఎవరికన్నా కావాలో అడిగి
సువాసన
అంతే. కూర ఎవరికన్నా కావాలేమో అడిగి అయితే తినే ఎవరన్నా తింటే
ఆయన స్పెషల్ వచ్చింది చూసావా?
దేవుడు ఆయనకు సిద్ధపరిచాడు
స్పెషల్ కర్రీ.
అంటే రోడ్డు మీద నడిసే తిండంట, సముద్రంలో ఏదైతే తింటాడు.
చేపల పులుసు. అలా అనుకున్నావా?
ఓన్లీ సముద్రంకే, మాలో చెరువు కూడా లేదు ఇక.
సముద్రంలో ఇదే తింటే రేపు వారం మా ద్వారా ప్రతి ఒక్క సముద్రాన్ని తిప్పేసి నిన్ను.
మరి చెయ్యాలన్నా అదే మేక అవి రోడ్డు మీద నడుస్తాయి.
ఒకసారి అడిగి ఎవరికన్నా వేసుకుంటారు కదా వాళ్ళకి.
ఉంది కూర ఉందో ప్లేట్లు అలాగే ఉన్నాయి.
ఏమంటారు చికెన్? అదేంటి లడ్డు ఇందులో కలిపేసేది
లడ్డు చేపల కూరలో నంచుకొని తింటాడంట అన్నయ్య.
కానీ బాగుంది కదా. నీకేమంటారు?
రేపు ఏం డిసైడ్ చేశారు
ఆమె ఇంకా చెప్పలేదు. ఆమె మొత్తం కావాలంది, పోతూ పోతూ చెప్తానంది, ఇంకా చేయలే, బిజీగా ఉందంట.
మరి? మమ్మల్ని ఏదో ఒకటి చేసి.
అదే రేపు చెప్తాలే నీకు.
అయినా వద్దా అనుకుంటా సైలెంట్గా ఉండిపోయావు.
వద్దా వద్దా
నీకైనా చాలద్దా?
నాకా వద్దు.
తర్వాత తింటారు ఇంకా చలి ఇది
అవి స్వీట్స్ తర్వాత తిందాం, లోపల పెట్టేసి పక్కన
డ్రై అయిపోతాయి మళ్ళీ లోపల.
రా కిందకి పెట్టు.
పెట్టేసి నువ్వు ఇంకా ఆకలేస్తుంది నాకు కూడా, నేను కూడా తినేస్తాను, అన్నం పెట్టేస్తాను. ఇంకా మనం ఎవరున్నాం?
ఇదేనా?
సువర్ణ, నువ్వు, నేను, సూర్య, మనం ఐదుగురు ఉన్నాంగా, మనం ఐదుగురికి పెట్టేసి సరిపోయిద్ది రైస్.
వండే తెచ్చా. ఇదేనా రైస్ అక్కడ ఉందా ఇంకా?
అదే అనుకుంటా. ఆ గిన్నెలో అంటే కొంచెం ఉండిద్ది.
ఏంటో అనిపించింది, ఏంటో భోజనాలు. మధ్యాహ్నం చికెన్ అండి.
రైస్ అక్కడ ఉందా గిన్నెలో తీసింది? అయిపోయిందా?
అయిపోయింది, లేదు.
సరే అది పెట్టి
అందులో ఉంటది గిన్నెలో.
అందులో గిన్నెలో కొద్దిగా ఉండాలి చూడు.
అక్కడ రైస్ అంటే తెచ్చి కొంచెం పెరుగు చట్నీ అవి కూడా తెచ్చి తినేద్దాం.
దీంట్లో వేసేనా ఇది ఇలా చుట్టేసుకుంటాను.
వేసి అందులో ఇంకెందుకు.
చెప్పలేవా? చెప్పవా?
చెప్ప ఇవి ఉన్నాయి.
అవసరం సరిపోద్ది అన్నాయి, ఎందుకు మళ్ళీ వచ్చింటాం? అయితే అవసరం లేదు, సరిపోతుంది.
ఆ గిన్నెలో రైస్ తెచ్చేసావా? వేసావా?
పెట్టే కింద మిగిలిద్ది ఇంకా రైస్.
సూర్య, అక్కడ అమ్మగారికి పెరుగు చట్నీ పెట్టా, తెచ్చిచ్చి.
మన నలుగురమే, ఇంకా మిగిలిద్ది రైస్. ఇంకా ఒక మనిషికి ఇద్దరు వచ్చింది. బాగుందా?
బాగుంది. నెయ్యి దిట్టంగా చేసినట్టున్నా.
అయితే ఇంకా నాకు తినబుద్ధి అవుతుందిగా.
అది అమ్మగారికి ఇచ్చి, అమ్మగారికి మామూలు ప్లేట్ ఇచ్చేది.
నార్మల్ ఇచ్చాను.
మామూలు ప్లేట్ తీసుకో.
వద్దులే, ఇచ్చే ఎందుకు ఉన్నాయి కదా.
ఇక ఇందులో పెట్టిచ్చేసి.
మీకు ప్లేస్ లేదమ్మా, పర్లేదా?
సరే అయితే తెచ్చుకుంటాను కూర్చో.
ఉట్టిదే తినేయడానికి బాగుంది.
లాస్ట్ చెప్పండి.
కూర అయితే ఇంటికి తీసుకెళ్ళి రేపు తింటావా? ఉట్టి తినేసి
సూర్య, ఆ కూర కూడా పెట్టి ఏదైనా చిన్న గరిటె పెట్టాను.
ఆ బల్ల ఖాళీ చేసి దాని మీద పెట్టేస్తారు.
ఈ ఫోటో ఏనా?
2 కేజీలు కరెక్ట్గా సరిపోయినట్టు, 2 కేజీలు కరెక్ట్గా సరిపోయినట్టు.
కాదు, 2.5.
అవునా?
2.5 వేసా. కూర 2.5, అది 2.5.
మీ కర్రీ.
తీసే
వేసుకో, ముందు వేసుకోండి.
నేను వేసుకుంటాను.
చికెన్ ఎలా ఉంది?
అలాగే
బాగుంది,
నీకు ఇష్టమైన స్కిన్నే తెప్పించాను.
బాగుంది చికెన్ కూడా.
సూర్యకాంత బాగాలేవాళ్ళ మీ అప్ప బంగారు పేపరు
ఈ రైస్ సూపర్ ఉంటుంది.
ఉట్టిదే బాగుంది,
రోజు మీ అమ్మతో వండించాను.
బిర్యానీ అంటారు కానీ ఇలా పలవాలా వండుకుంటేనే అది మంచి రుచిగా.
బాగుంటుంది. కోడి పలావే బాగుండిద్ది దమ్ బిర్యానీ కన్నా.
దమ్ బిర్యానీ బిర్యానీ టేస్ట్ ఉండదు అది రైస్. పచ్చడి ఒక్కటి చేయలేదా? కట్టా పచ్చడి.
బాగాలేదు కదా, అసలు చేసేదాన్ని పచ్చడి కూడా.
ఎందుకైనా చాలా సింపుల్గా ఇలా ఎందుకు వేసావు మళ్ళీ
ఏంటది
మిల్
మిల్మేకర్.
ఉన్నాయగానే పడేసాను.
తిను నువ్వు కూడా టేస్ట్ ఎలా ఉందో.
కుదిరిపోయినట్టేనా వీళ్ళక్కకి పెళ్ళి?
సరోజనమ్మ గారి ఇల్లు ఉందా? వాళ్ళ ఇంటి వెనకాల.
చూద్దాం టేస్ట్.
వారం వారం అయితే ఇటు వచ్చేది.
ఎక్కడ కాదుగా అబ్బాయి,
రాజమండ్రి అంట అబ్బాయి. అబ్బాయి రాజమండ్రి.
రాజమండ్రిలో జాబ్ చేస్తున్నాడు
అబ్బాయి అక్కడ జాబ్ చేస్తున్నాడు.
నెయ్యి ఎక్కువ వేసింది, నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది బాగా.
గుట్టిదే బాగుంది. నువ్వు ఇడ్లీలో నెయ్యి పోసుకుని తింటావుగా.
ఆయన
నెయ్యి తిన్నా.
మీ అత్త ఏమో వాళ్ళు 10 మంది వస్తా ఉన్నారు, మనం చర్చ వాళ్ళని ఎవరిని పిలవద్దు, ఒక ఐదుగురం మనం ఉందాం చాలు, ఇంట్లో వచ్చి చీర పెట్టేసి వెళ్ళిపోతారు అందరూ. మీ అక్కేమో అలా కుదరదు, మనం చర్చిలో పెళ్ళి ఎలాగో జరగదు, కనీసం నా ఎంగేజ్మెంట్ అయినా చేసుకోవాలి, చర్చ వాళ్ళని పిలవకుండా ఎలాగా, పిలవాలి, పిలవకపోతే బాగోదు. ఇప్పుడు లెక్కేసినా ఇప్పుడు 10, 10, 12 మంది ఏమో అయ్యారు ఒక్కొక్కరు లెక్కేసిన.